ఇదొక ఇంట్రెస్టింగ్ వార్త. ఎందుకంటే అధికార తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకుడు ఒక గోడౌన్ అట. ఆ గోడౌన్లో టన్నుల కొద్దీ గోమాంసం లభ్యమైందట. చాలా పెద్ద ఎత్తున గోమాంసం పట్టుబడడంతో విశాఖపట్నంలో ధార్మిక సంఘాలు కూటమి ప్రభుత్వ పాలనపై మండిపడుతున్నాయని పత్రికలు రాసుకుంటూ వచ్చాయి. బాపట్ల టీడీపీ ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడు సుబ్రహ్మణ్య గుప్తా గోమాంసం పట్టుబడిందట. బాపట్ల టీడీపీ ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడు అని పత్రికలు రాసుకుంటూ వచ్చాయి. పేరు సుబ్రహ్మణ్య గుప్తా అంట. ఆయన కోల్డ్ స్టోరేజ్లో పెద్ద మొత్తంలో గోమాంసం పట్టుబడిందట. డిఆర్ఐ అధికారులు సోమవారం ఉదయం గోమాంసం వ్యవహారాన్ని గుట్టురట్టు చేశారట. అయితే గోడౌన్లో లక్ష ఎనభై తొమ్మిది వేల కేజీల గోమాంసం పట్టుబడితే అసలు సూత్రధారులను మాత్రం పోలీసులు పట్టుకోకపోవడం గమనార్హమని పత్రికలు రాసుకుంటూ వచ్చాయి. అధికార టీడీపీ నేతలను కాపాడేందుకు పోలీసు ఉన్నతాధికారులు ఈ విషయాన్ని గోప్యంగా ఉంచుతున్నారని వీళ్ళు రాసుకుంటూ వచ్చారు. మరి పోలీసుల వర్షన్ ఏంటో తెలియదు. టన్నుల కొద్ది గోమాంసం అది ఆడ ఉంది అని తెలిసి ఆ చుట్టుపక్కల స్థానికులు షాక్ అవుతున్నారట. మరి ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా స్పందిస్తారా జనరల్గా? అదే ఇది ఈ నాయకుడు ఎవరో టీడీపీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి సరిపోయింది. కాదుకూడదని చెప్పి అందరూ స్పందించాలంటే ఒకవేళ ఎక్కడైనా కనుక ఆ నాయకుడికి వైసీపీకి ఒకవేళ సంబంధం ఉండి ఉండింటే ఏడో దగ్గర నారపీచు సంబంధమైనా అయిపోయాయి. ఒక ఆయన పదకొండు రోజుల బదులు ఇరవై రెండు రోజుల దీక్ష అని చెప్పి ఏమైనా డ్రెస్ వేషం మార్చేసు, పదకొండు రోజుల బదులు ఇరవై రెండు రోజులు వేషం మార్చేసు, ఇంకా ఆ సంఘం ఈ సంఘం అని రోడ్ల మీదకి వచ్చేసేవాళ్ళు, నానా హంగామా చేసేసేటవాళ్ళు. ఇంకా టీవీ ఛానళ్ళు అయితే రోజు ఇరవై నాలుగు గంటలు డిబేట్లు ఒక ఇరవై నాలుగు రోజులు పెట్టేవాళ్ళు. ఇంకా పత్రికలు బ్యానర్ హెడ్డింగ్లు పెట్టేవాళ్ళు. ఇంకా అసలు ధర్మం దగ్గరకు పోయేవాళ్ళు, దేవుని దగ్గరకు పోయేవాళ్ళు, ఇంకా ఎన్ని ఉండేటివిలే, ఇంక మనం డిఫైన్ కూడా చేయలేం. కానీ పాలక పక్షానికి సంబంధించిన నాయకుడికి దగ్గర మనుషులు అంటున్నారు కాబట్టి మనం ఇవన్నీ ఏమీ కానీ ఎక్స్పెక్ట్ చేయలేము. ఇప్పుడు వార్తను వార్తగానే చూడాలి.